శ్రీరామ జయం. ఓం నమో నారాయణాయ. ఏకాదశి వ్రతాలలో ఇందిర ఏకాదశి ఒక ప్రత్యేకం. భాద్రపద మాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశికి ఇందిరా ఏకాదశి అని పేరు. హరిశ్చంద్ర వృత్తాంతాన్ని ఈ ఇందిరా ఏకాదశి వ్రతం ఉన్న రోజున జ్ఞాపకం చేసుకోవాలి. హరిశ్చంద్ర నలో రాజా పురుకుత్స పురూరవః పురుజిత్కార్తవీర్యశ్చ షడైతే చక్రవర్తినః. చిన్ననాటి కాలంలో చిన్నారి బాలబాలికలకు ఇలాంటి శ్లోకాల సహాయంతో చక్రవర్తుల కథలు, అలాగే పతివ్రతల కథలు, గొప్ప గొప్ప దేశాల కథలు, నదుల కథలు అనేకం శ్లోకాల పేరిట అహల్య ద్రౌపది కుంతి తారా మండోదరిస్తథా ఇలా శ్లోకాలు చెబుతూ కథలను సంప్రదాయం వివరించేది. హరిశ్చంద్రుడి కథ వీటిలో ఒకటి. సత్య హరిశ్చంద్రుడు అబద్ధమాడాడా? అవును, అబద్ధమాడాడు అనే పురాణ విజ్ఞానం వివరిస్తుంది. వేదంలో ఉండే హరిశ్చంద్రుడు వేరు, పురాణాలలో ఉండే హరిశ్చంద్రుడు వేరు. హరిశ్చంద్రుడికి పేరు ముందుగా సత్య అన్న పదం ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది? హరిశ్చంద్రుడు అబద్ధం ఆడాడా? ఆడాడు అనే శాస్త్రం. ఏమిటి కథ? పూర్వం హరిశ్చంద్ర చక్రవర్తికి సంతానం లేని కారణంగా అనేక తపస్సు చర్యలు నిర్వహించిన తర్వాత కూడా సంతానం కలగకపోవడంతో వశిష్ఠుని సలహా మేరకు వరుణయాగం నిర్వహించాడు. వరుణదేవుడు ప్రత్యక్షమై ఏం కావాలి అని కోరుకొనగా కుమారుడు జన్మించాలి అనే వరం కోరుకున్నాడు. కుమారుడు కలుగుతాడు, కానీ ఐదవ ఏట ఆ పిల్లవాడిని నాకు అప్పగించాలి అంటూ వరుణుడు ఒక నియమం పెట్టడంతో హరిశ్చంద్రుడు అంగీకరించాడు. ఆ దంపతులకు కుమారుడు జన్మించాడు. లోహితాస్యుడు అన్న పేరు పెట్టుకున్నారు. పెరిగి పెద్దవాడైన తర్వాత ఐదవ ఏట వరుణుడు వచ్చి పిల్లవాడిని అప్పగించవలసింది అంటూ అడగగా పెంచిన ప్రేమ కారణంగా హరిశ్చంద్రుడు కుమారుడిని నేను ఇవ్వను అన్నాడు. ఆగ్రహించిన వరుణుడు శపించడానికి సంసిద్ధుడు కాగా వశిష్ఠుని సలహాతో పిల్లవాడికి ఉపనయనం చేసి అప్పగిస్తాను అంటూ వాయిదా వేశాడు హరిశ్చంద్రుడు. దానితో వరుణదేవుడు వెళ్ళిపోయాడు. ఉపనయనం చేస్తే కొడుకును పోగొట్టుకోవాలి అంటూ హరిశ్చంద్రుడు ఉపనయనం చేయడం మానివేశాడు. సంగతి తెలిసి హరిశ్చంద్రుడు ఇలా చేస్తున్నాడని తెలిసి ఆ లోహితాస్యుడు పారిపోయాడు. తర్వాత వశిష్ఠుడు ఆ లోహితాస్యుడిని వెతికించి రప్పించి ఉపనయనం చేయించి లోహితాస్యునకు బదులుగా ప్రజలందరూ మీ కన్న బిడ్డలే కనుక ఏ ఇంటిలోనైనా ముగ్గురు కుమారులు ఉంటే ఇద్దరే ఉండాలి అని శాస్త్రం అధికంగా ఉన్నవారు కనుక అతడిని రప్పించి నీ కుమారునికి బదులుగా అతడిని అప్పగించవలసింది వరుణుడికి అంటూ ధర్మసూక్ష్మం వశిష్ఠుడు చెప్పడంతో అలా పాటించే నేపథ్యంలో విశ్వామిత్రుడి మేనల్లుడిని హరిశ్చంద్రుడు తీసుకువచ్చి వరుణుడికి అప్పగించే ప్రయత్నం చేశాడు. ఆగ్రహించిన విశ్వామిత్రుడు తన మేనల్లుడిని విడిపించుకునే ప్రయత్నంలో నీవబద్ధమాడావు అంటూ వాదించగా వశిష్ఠుడు విశ్వామిత్రుడు ఇరువురి మధ్య జరిగిన వాదోపవాదాలలో హరిశ్చంద్రుడు రాజ్యం పోగొట్టుకోవలసి వచ్చింది, కాశీక్షేత్రానికి చేరవలసి వచ్చింది, చంద్రమతి ఇల్లాలిని పోగొట్టుకోవలసి వచ్చింది, కుమారుడిని కూడా సర్పం కాటువేయగా పోగొట్టుకోవలసి వచ్చింది. అబద్ధమాడాడు అన్న మాట రాకుండా ఉండడం కోసం ఇంత ప్రయాసపడవలసి వచ్చింది. భాద్రపద మాసంలోని కృష్ణపక్షంలో ఇందిర ఏకాదశి నాడు ఈ వృత్తాంతమంతా వినాలి. ఉపవాస వ్రతం పాటి హరిశ్చంద్రుడు అబద్ధమాడాడా? విశ్వామిత్రుడు ఏం నిరూపించదలచాడు? నక్షత్రకుడిని వెంట పంపడంలో ఉండే అంతరార్థం ఏమిటి? ఖగోళ విజ్ఞానమంతా ఈ కథలో ఉంది. ఏకాదశులలో ఇందిర ఏకాదశి ప్రత్యేకం. తెలుసుకున్నాం కనుక మరింత విజ్ఞానం పెంచుకునే ప్రయత్నం చేద్దాం. ఉపవాస వ్రతం అనుసరిద్దాం. మళ్ళీ కలుసుకుందాం. శుభమస్తు.